ఎవ్రీవన్, తెలంగాణలో DSC నోటిఫికేషన్ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మనం గత కొద్ది రోజులుగా చెప్తూనే ఉన్నాం, ఆర్థిక శాఖ జీవో అధికారికంగా విడుదలైతే వెంటనే DSC నోటిఫికేషన్ జారీ అవుతుందని ప్రభుత్వం ఈరోజు అధికారికంగా నిర్ణయం తీసుకుంది. కానీ ఆర్థిక శాఖ జీవో ఇంకా రాలేదు. ఆర్థిక శాఖ జీవో ఈరోజు సాయంత్రం వస్తే ఖచ్చితంగా ఈరోజు రాత్రికి కానీ రేపు సాయంత్రం లోపే నోటిఫికేషన్ జారీ చేయాలని విద్యాశాఖ వర్గాలు ఏర్పాటు చేశాయి. ప్రభుత్వం ఈరోజు 11,062 టీచర్ పోస్టులకు ఆమోదం తెలిపింది. రేపు సాయంత్రం వేళ లేదా ఎల్లుండి వరకు ఆర్థిక శాఖ జీవో జారీ అయితే ఆ వెంటనే నోటిఫికేషన్ జారీ చేయడానికి విద్యాశాఖ వర్గాలు అన్ని ఏర్పాట్లు చేశాయి. మార్చి 2వ తేదీన ఈ గురుకులాలకు సంబంధించిన 6,300 వరకు పోస్టింగ్ సంబంధించి ఎల్బీ స్టేడియంలో సీఎం గారి కార్యక్రమం ఉంది కాబట్టి ఆలోపే ఇవ్వాలని విద్యాశాఖ వర్గాలు ఏర్పాట్లు చేస్తున్నాయి. ఆర్థిక శాఖ జీవో జారీ సమయాన్ని బట్టి ఈ నోటిఫికేషన్ వెలువడుతుంది. మొత్తానికి 11,062 టీచర్ పోస్టులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇందులో 9,800 నుండి 9,800 పోస్టులు రెగ్యులర్ టీచర్ పోస్టులు, అలాగే 1000 పైచిలుకు పోస్టులు స్పెషల్ ఎడ్యుకేషన్. మొత్తానికి 11,062 టీచర్ పోస్టులకు ఆమోదం తెలిపారు. గత ప్రభుత్వం జారీ చేసిన 5,089కి మరొక 5,000 మాత్రమే జత చేశారని చెప్పవచ్చు. మరి నిరుద్యోగం కూడా ఈ ఎక్కువ పోస్టులు వస్తాయని భావించినప్పటికీ ఖచ్చితంగా మొదటి నుంచి అనుకున్నట్టే ఈ టీచర్ల ప్రమోషన్ది ప్రక్రియ చాలా అడ్డుగా వస్తుంది. కానీ 4,000 టీచర్ల వరకు ఈ సంవత్సరం పదవీ విరమణ పొందే ఖాళీలు ఈ డిఎస్సిలో జత చేస్తారని చాలా భావించాం. గత వారం క్రితమే మనం తెలియడం జరిగింది. న్యాయశాఖ వారు ఆ ప్రతిపాదనకు ఆమోదం తెలుపలేదు. అందువల్లనే 11,060 పోస్టులకు మాత్రమే ఆమోదం తెలిపింది. మరి చాలామంది అభ్యర్థులు భావిస్తున్నట్టే ఖచ్చితంగా ఈ తక్కువ పోస్టులోని చాలా నిరాశ అందరికీ ఉన్నప్పటికీ మరి ఎక్కువ పోస్టులు రావాలంటే ఖచ్చితంగా ఈ ప్రమోషన్ ప్రక్రియ పెద్ద అడ్డంకిగా నిలిచింది. ఈ ప్రమోషన్ ప్రక్రియ జరిగినా జరగకున్నా ఆ పోస్ట్ కూడా కలిపి వెసులుబాటు ఉంటుంది. కానీ ఒకవేళ ప్రమోషన్ ప్రక్రియ ఆగిపోతే ఎలా అని ఖచ్చితంగా చిక్కులు వస్తాయని భావించే ప్రభుత్వం 11,062 పోస్టులు మాత్రమే ఆమోదం తెలిపింది. అంటే మనం అర్థం చేసుకోవచ్చు టీచర్ల ప్రమోషన్ ప్రక్రియ ఎంత జటిలంగా ఉందో. అనేక రకాల కేసులు కావచ్చు, ఈ టెట్ అనే ప్రక్రియ చివరి నిమిషంలో టీచర్లకు తప్పనిసరి చేయడం, 317 జీవో సమస్యలు కావచ్చు, స్పౌజ్ నాన్ స్పౌజ్ కావచ్చు, ఇలా రకరకాల సీనియారిటీ జూనియారిటీ విషయంలో చాలా రకాల కేసులు ఉన్నాయి. కాబట్టి తర్వాత ఏమేమి కేసులు వస్తాయో ఆ ప్రాసెస్ ఎప్పటి వరకు అవుతుందో ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులకు ప్రభుత్వానికి కూడా తెలుసు. కాబట్టి ఆ అంశం పక్కన పెట్టి కేవలం ప్రస్తుతం ఉన్న క్లియర్ వేకెన్సీ మాత్రమే ఆమోదం ఇవ్వాలని సీఎం గారు చెప్పడం ప్రభుత్వం ఓకే చేయడం జరిగింది. అఫీషియల్గా ఆర్థిక శాఖ జీవో జరగగానే నోటిఫికేషన్ వెలువడుతుంది. మొత్తానికి 11,062 పోస్టులు మాత్రమే ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ఇటు ఎస్జిటి కావచ్చు, school assistant, language pandit, PET, special education పోస్టులు ఇందులో ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కావచ్చు, పీఈటీ లాంగ్వేజ్ పండిట్ తక్కువ స్థాయిలో ఉంటాయి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ అనేది ఖచ్చితంగా మనం మొదటి నుంచి చెప్తున్నాం, 10 రకాల కేటగిరీలు 33 జిల్లాలు చేశారు కాబట్టి ఎన్ని వేల పోస్టులు వేసినా అందులో చాలా స్వల్పంగానే కేటగిరీ వైజ్ చూస్తే తక్కువనే ఉంటుంది. మరి హెచ్జిటి పోస్టులు కూడా ఖచ్చితంగా ఎన్ని వేల పోస్టులు వేసినప్పటికీ అన్ని జిల్లాలు కూడా ఎక్కువ తక్కువ ఉంటాయి. గత అనేక డిఎస్సీల విషయం అన్ని జిల్లాలు ఎప్పుడు కూడా సమానంగా ఉండవు. ఖచ్చితంగా అభ్యర్థులకు మాత్రం నిరాశ కొంత ఉంటుంది. ఎందుకంటే కొన్ని జిల్లాలు ఎక్కువ ఉండడం, కొన్ని జిల్లాలు తక్కువ ఉండడం, అంటే ఎవరి జిల్లా పరిధి వాళ్ళు చూసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అందులో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే ఇప్పుడు మన జిల్లాలో వచ్చిన మన కేటగిరీ వచ్చిన అభ్యర్థి చూసుకొని మరి ఆ నోటిఫికేషన్పై ఎన్ని పోస్టులు ఉన్నాయని క్లారిటీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందుకే 11,000 పోస్టులు అంటే అభ్యర్థులకు కొంచెం నిరాశ ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కువ పోస్టులు వస్తే భావించాం, కానీ 20 నుంచి 25 పోస్టులు అంటే ఖచ్చితంగా ప్రమోషన్ ప్రక్రియ ద్వారా మాత్రమే సాధ్యం. మరి ఆ ప్రాసెస్ ప్రక్కన పెట్టి ఈ పదవీ విరమణ పొందిన ఖాళీలు న్యాయశాఖ అనుమతిస్తే ఖచ్చితంగా కలిసేది. ప్రభుత్వం ఈ 11,062 టీచర్ పోస్టులకు ఆమోదం తెలపడం, మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అలాగే టెట్ నోటిఫికేషన్ ఉంటుందా, డిఎస్సి పరీక్ష ఎప్పుడు జరుగుతాయని మనం చర్చిస్తే రాబోయే 2-3 రోజుల్లోపే మనం చెప్పినట్టు ఆర్థిక శాఖ జీవో జరగానే నోటిఫికేషన్ వెలువడుతుంది. ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు సాయంత్రం కూడా అన్ని గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. మరి డిఎస్సి పరీక్ష ఎప్పుడు ఉంటాయి అంటే ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ వెలువడకుంటే డిఎస్సి నోటిఫికేషన్ ఆల్రెడీ ఇప్పుడు జూన్ 9న గ్రూప్ 1 ఉన్నారు కాబట్టి ఆ గ్రూప్ 1 ముందో తర్వాత ఖచ్చితంగా మే 15 లోపు అయితే ఎగ్జామ్ ఉండడానికి అవకాశం లేదు. మే 15 20 లోపు, ఎందుకంటే ఈ లోక్సభ ఎన్నికల ప్రాసెస్ మొత్తం మే 20 లోపు కంప్లీట్ అవుతుంది కాబట్టి ఆ లోపు ఎగ్జామ్ పెట్టే అవకాశం లేదు. ఖచ్చితంగా మే 20 తర్వాతనే డిఎస్సి ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ గ్రూప్ 1 ముందు ఖచ్చితంగా అందరం అభ్యర్థులు డిమాండ్ చేసినట్టే గ్రూప్ 1 తర్వాత డిఎస్సి ఉండాలంటే మాత్రం జూన్ తర్వాత ఉండే అవకాశం ఉంటుంది. మరి టెట్ నోటిఫికేషన్పై ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. టెట్ ఇప్పుడు అవసరం లేదని ప్రభుత్వం భావించింది. ఎందుకంటే టెట్ నోటిఫికేషన్ జారీ చేస్తే మళ్ళీ డిఎస్సి ప్రక్రియ మొత్తం ఆగిపోతుంది, ఈ టీచర్ల ప్రమోషన్ మళ్ళీ తెరపైకి వస్తాయి, మళ్ళీ ఏం కేసులు ఉంటాయో మళ్ళీ ఆటంకపరుస్తారని ప్రభుత్వం ప్రస్తుతానికి టెట్ అనే ప్రతిపాదన విరమించుకుంది. అంటే ఈ పోస్టుకు సంబంధించి ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకొని ఆర్థిక శాఖకు జారీ చేస్తారు ఉత్తర్వులు. ఆర్థిక శాఖ అఫీషియల్గా ఉత్తర్వులు జారీ కాగానే డిఎస్సి వెలువడుతుంది. కానీ టెట్కు ఆర్థిక శాఖకు సంబంధం లేదు. ఈ విషయం మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. కేవలం ప్రభుత్వం అనుమతిస్తే టెట్ నోటిఫికేషన్ జారీ అవుతుంది. కానీ ప్రభుత్వం ప్రస్తుతానికైతే టెట్ నోటిఫికేషన్కి అనుమతి ఇవ్వలేదు, కేవలం డిఎస్సికి మాత్రమే అనుమతి ఇచ్చారు. మరి 11,062 పోస్టులలో గతంలో మనం అనేక జిల్లాల వారీగా పోస్టులు ఇవ్వడం జరిగింది. సేమ్ 99% ఆ పోస్టులతోనే నోటిఫికేషన్ వెలువడుతుంది. ఖచ్చితంగా కొన్ని జిల్లాల్లో తక్కువ, కొన్ని జిల్లాలు ఎక్కువ ఉండడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఈ సమయంలో చేయాల్సిన పని ఖచ్చితంగా ప్రభుత్వం ఒకవేళ ఈ ప్రమోషన్ ప్రక్రియ లేట్ అయితే మరి డిఎస్సి ఒకవేళ గ్రూప్ 1 తర్వాత నిర్వహిస్తే ప్రభుత్వం ఆలోపు ఈ పదవీ విరమణ పొందే ఖాళీలు ఖచ్చితంగా మార్చి ఏప్రిల్ ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీలు డిఎస్సి జరిగే సమయంలోనైనా డిఎస్సి ప్రాసెస్ అయిపోయేలో ఖచ్చితంగా ఆ పోస్ట్ కూడా కలిపితే అభ్యర్థులకు మరింత న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా చివరి వరకు కూడా ఈ పదవీ విరమణ ఖాళీలు, అలాగే ఒకవేళ అన్నీ అనుకూలిస్తే ఈ ప్రమోషన్ జరిగితే ఖచ్చితంగా ఆ ఖాళీలు కూడా కలపాలని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావచ్చు డిఎస్సి జరిగేలోపు. ఎందుకంటే గతంలో అనేక రకాల నోటిఫికేషన్ కూడా ఎగ్జామ్ జరిగే సమయంలో కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, గురుకుల కావచ్చు, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని పోస్టులు కలిపారు. సో ప్రభుత్వం ఎక్కువ పోస్టులు వేయాలనుకుంటే ఖచ్చితంగా కొన్ని పోస్టులు కూడా ఇందులో జత చేస్తే అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మరి ప్రస్తుతానికైతే 11,060 పోస్టులు మాత్రం ఆమోదం తెలిపారు. రాబోయే 2-3 రోజుల్లోపే డిఎస్సి నోటిఫికేషన్ వెలువడబోతుంది. సో ఇది friends latest update. Thank you.